హాయ్
హాయ్ అమృత, కృష్ణవేణి, ఎలా ఉన్నారు?
హాయ్.
హాయ్ అక్క. హాయ్ హాయ్ అందరికి. అంటే మీరేదో బాగా కష్టపడుతున్నారు ఇక్కడ, ప్రాక్టీస్ చేస్తున్నారు, దేని గురించి?
దుర్గామాత గురించి, బతుకమ్మల గురించి.
దుర్గామాత గురించి,
నెక్స్ట్ దుర్గామాత కదా.
దుర్గామాత గురించి ప్రాక్టీస్ చేస్తున్నాం అందరం.
అట్లనా? అంటే తొమ్మిది రోజులు కదా అమ్మవారికి నవరాత్రులు, మరి ఆ తొమ్మిది రోజులకు కానీ ఇప్పుడే ప్రాక్టీస్ అవుతున్నారా?
డైలీ ఆడతాం ఇక.
డైలీ ఆడతారా?
వినాయక చవితి నుంచి డైలీ.
ఓకే, అంటే ప్రాక్టీస్ కోసం ప్రాక్టీస్ అవుతుంది. అట్లాగే
వినాయక చవితి నుంచి ఇప్పుడు దసరా వరకు ఆడుతూనే ఉంటాం దుర్గామాత వరకు.
మీ ఊరు పేరేంటి చెప్పండి?
చందిప్ప.
చందిప్ప. ఇది ఎక్కడ, ఏ డిస్టిక్?
రంగారెడ్డి.
రంగారెడ్డి జిల్లా,
శంకర్పల్లి మండల్, శంకర్పల్లి, రంగారెడ్డి జిల్లా.
శంకర్పల్లి జిల్లా.
ఓకే, చూసారు కదండి, మనం చందిప్ప గ్రామంలో ఉన్నాము. వీళ్ళైతే దేవి నవరాత్రుల గురించి అయితే ఇక్కడైతే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆల్రెడీ వీళ్ళు వినాయక చవితి అప్పటి నుండి కూడా ప్రాక్టీస్ చేస్తున్నారంట. సో మీరు ఎలా ఈ తొమ్మిది రోజులు ప్రిపరేషన్ చేసుకున్నారో ఒకసారి క్లారిటీగా చెప్తారా?
ఎవరికి తొమ్మిది గంటల నుంచి పది పదకొండున్నర దాకా ఆడతాం.
అయితే ఇప్పుడు చాలా మంది కూడా కోలాటాలు ఆడితే డ్రెస్ కోడ్స్ వాడుతున్నారు కదా, మీరేమైనా వాడుతున్నారా?
వాడతాం మేడం.
అదే ఈ రోజు కాదు, ఈ ఒక్క రోజుకు కాదు, ఆ రోజు దుర్గామాత తీసే రోజే వాడతాం డ్రెస్. తెచ్చుకున్నాం కదా చీరలు.
ఏం శారీ తెచ్చుకున్నారు?
Pink, pink, light pink.
Light pink, pink and purple అంట. సో మరి అందరు స్టిచ్చింగ్ చేయించుకున్నారా?
నిన్ననే వచ్చినాయి చీరలు.
ఎట్లా ఎట్లా ఆన్లైన్ లో బుక్ చేసిండ్రా?
శంకర్పల్లిలో పోయి తెచ్చినాం.
అట్లనా? ఓకే ఓకే. శంకర్పల్లిలో ఇంకొక మంచి షాప్ పడింది, మీకు తెలుసా? అను అను కలెక్షన్స్ అని పడింది మనకి చేవెళ్ల రూట్ లో, రైల్వే స్టేషన్ దిక్కు. అలాగే మీరు ఎట్లా ఎన్ని రోజులు అంటే అందరు డ్యూటీలో బయట వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఎవరన్నా?
పొలం పనులకు పోతాం, పనులు వ్యవసాయం.
పొలం పనులు. ఓకే, పొద్దున్న లేస్తే పొలంలోనే ఉంటారు, సాయంత్రం అయితే ఆహ్లాదకరంగా ఇలా పాటలు పాడుతారు.
ఇట్లా ఆడతాం.
ఒక మంచి పాట పాడరు, అది నీ నోటితో మంచి పాట పాడు.
శ్రీ గౌరిని పూజ వియాలో శయనం దేవియాలో, శ్రీ గౌరిని పూజ వియాలో శయన నమ్ముతి వియాలో,
శ్రీ గౌరిని పూజ వియాలో శయన నమ్మితి వియాలో,
కాపాడ వియాలో కాపాడ వియాలో,
కాపాడ మమ్మల వియాలో కాపాడు తాని వియాలో,
కాపాడ మమ్ముల వియాలో కైలాసరాణి వియాలో,
కాపాడ మమ్మల వియాలో కైలాసరాణి వియాలో,
శంకర పార్వతి వియాలో శంభుని దీపంబు వియాలో, శంకర పార్వతి వియాలో శంభుని దీపంబు వియాలో, బ్రహ్మ వియాలో పూదిత్తు నమ్మ వియాలో,
పోదిత్తు గౌరమ్మ వియాలో పోదిత్తు నమ్మ వియాలో,
బ్రహ్మ వియాలో పూదిత్తు నమ్మ వియాలో,
పోదింతు గౌరమ్మ వియాలో పోదింతు నమ్మ వియాలో,
బంతి పువ్వుల వియాలో
శ్రీ గౌరిని పూజ వియాలో చిన్నాని వెంతు వియాలో,
శ్రీ గౌరిని పూజ
హలో శ్రీ గౌరిని పూజ వియ్యాలో శ్రేయాని హలో కాపాడు మమ్ర వియ్యాలో కైలాసరాణి వియ్యాలో.
శంకర పార్వతి వియ్యాలో శంభుని దీపంబు వియ్యాలో.
హలో శంకర పార్వతి వియ్యాలో శంభుని దీపంబు వియ్యాలో.
శంకర పార్వతి వియ్యాలో శంభుని దీపంబు వియ్యాలో.
హలో శంకర పార్వతి వియ్యాలో శంభుని దీపంబు వియ్యాలో.
పూజిత్తు గౌరమ్మ వియ్యాలో పూజిత్తు మమ్మ వియ్యాలో.
హలో పూజిత్తు గౌరమ్మ వియ్యాలో పూజిత్తు నమ్మ వియ్యాలో.
పూజిత్తు గౌరమ్మ వియ్యాలో పూజిత్తు మమ్మ వియ్యాలో.
హలో పూజిత్తు గౌరమ్మ వియ్యాలో పూజిత్తు నమ్మ వియ్యాలో.
బంతి పువ్వులు తెచ్చి వియ్యాలో బావుగా ఊదింతు వియ్యాలో.
హలో బంతి పూలు తెచ్చి వియ్యాలో బావుగా ఊదిత్తు వియ్యాలో.
బంతి పువ్వులు తెచ్చి వియ్యాలో బావుగా ఊదింతు వియ్యాలో.
హలో బంతి పూలు తెచ్చి వియ్యాలో బావుగా ఊదిత్తు వియ్యాలో.
చేమంతి పూలతో వియ్యాలో ప్రేమగా ఊదింతు వియ్యాలో.
హలో చేమంతి పూలతో వియ్యాలో ప్రేమగా ఊదిత్తు వియ్యాలో.
చేమంతి పూలతో వియ్యాలో ప్రేమగా ఊదిత్తు వియ్యాలో.
హలో చేమంతి పూలతో వియ్యాలో ప్రేమగా ఊదిత్తు వియ్యాలో.
పార్వతి పారిజాతంబులు వియ్యాలో పార్వతీ నీకిత్తు వియ్యాలో.
లో పారిజాతములు వియ్యాలో పార్వతీ నీకిత్తు వియ్యాలో.
పూజిత్తు గౌరమ్మ వియ్యాలో పూజిత్తు మమ్మ వియ్యాలో.
లో పూజిత్తు గౌరమ్మ వియ్యాలో పూజిత్తు నమ్మ వియ్యాలో.
మంకెన పూలతో వియ్యాలో శంకర ఊదిత్తు వియ్యాలో.
లో మంకెన పూలతో వియ్యాలో శంకర ఉదిత్తు వియ్యాలో.
మంకెన పూలతో వియ్యాలో శంకర ఊదిత్తు
వియ్యాలో మంకెన పూలతో వియ్యాలో శంకర ఉదిత్తు వియ్యాలో.
పూజిత్తు గౌరమ్మ వియ్యాలో పూజిత్తు మమ్మ మమ్మ వియ్యాలో.
లో పూజిత్తు గౌరమ్మ వియ్యాలో పూజిత్తు నమ్మ వియ్యాలో.
నిన్ను ఊదింతు వియ్యాలో.
లో కోరింత పూలతో వియ్యాలో కోరిన ఊదిత్తు వియ్యాలో.
గోరెంక పూలతో వియ్యాలో కోరి నిన్ను ఊదింతు వియ్యాలో.
లో కోరింత పూలతో వియ్యాలో కోరిన ఊదిత్తు వియ్యాలో.
మంకెన పూలతో వియ్యాలో శంకర ఊదింతు వియ్యాలో.
లో మంకెన పూలతో వియ్యాలో శంకర ఊదిత్తు వియ్యాలో.
పూజిత్తు గౌరమ్మ వియ్యాలో పూజిత్తు మమ్మ వియ్యాలో.
లో పూదిత్తు గౌరమ్మ వియ్యాలో పూదిత్తు నమ్మ వియ్యాలో.
పద్దెనిమిది చేతుల
చిన్ను ఆయన ఎత్తుకురా పో.
శివాలయం మరకత శివాలింగం మా చి- మా ఊరు చందీప. మరకత శివాలయం గురించి రోజు వస్తూనే ఉంటారు. మా ఇల్లు అందరు వస్తూనే ఉంటారు జనాలు. ఆదివారం సోమవారం వస్తూనే ఉంటారు. అన్నదానం జరుగుతుంది ఇక్కడ. మొక్కుకున్న వాళ్ళు కూడా ఇంకా అభిషేకాలు చేస్తారు. అవ- అన్నదానంకు పైసలు ఇచ్చి పోతారు, డబ్బులు ఇచ్చి పోతారు.
ఓకే.
ఆ, ఇవన్నీ అయితేనే ఉంటాయి మేడం. అనుకునే జరుగుతున్నాయి చాలా మందికి. సిటీ నుంచి అక్కడికి చాలా మంది వస్తారు మేడం. ఉమ్.
అట్లాగే మీరు ఇప్పుడు బతుకమ్మ ఇప్పుడే ఆడుతున్నారు ఎందుకు? చాలా రోజులు ఉంది కదా బతుకమ్మ.
ఇంకా కొందరికి రాని వాళ్ళకు కూడా ప్రాక్టీస్, చిన్న పిల్లలు ఉంటారు కదా, నేర్పుతారు. మాకు కూడా పెద్ద వాళ్ళకు అట్లానే ఆడుతున్నాం. ఉమ్.
ఉమ్, ఊరి ఆడపిల్లలము, కోడళ్ళము, బిడ్డలము అందరం సంతోషంగా ఆడుకుందామని నేర్చుకుంటున్నాం మేడం.
అట్లాగే గణప
పండుగ నుంచి నేర్చుకుంటున్నాం మేము ఆడుకోవడం.
ఓకే.
వినాయకుని పెట్టి నుంచి ని- వినాయకుని నిమ ని- నిమజ్జనం నుంచి ఆడుకుంటున్నాం మేము ఇలాగనే.
అందరూ.
అందరం ఆడుకుంటున్నాం.
నవరాత్రులలో తొమ్మిది రకాలు అమ్మవారిని కొలుస్తారు.
కొలుస్తాం.
అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా పెద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మ, బతుకమ్మల పేర్లు ఉంటాయి కదా, అవి చెప్పేసి.
పెద్ద రమస, పెద్ద రమస, పెద్ద రమస,
దసరా.
పెద్ద రమస.
పెద్ద రమస.
ఓకే. అప్పటి
దసరా త్రీ డేస్ ఉందన్న వరకు ఆడుతూనే ఉంటారు మేడం.
ఆ.
అయితే పెద్దరమాస రోజు సద్దుల బతుకమ్మ చేస్తాం.
ఉమ్.
తర్వాత త్రీ డేస్ అయిపోయిన తర్వాత దసరా మూడు
ఆ తర్వాత దసరా మూడు రోజులు ఉందనంగా పెద్ద బతుకమ్మ చేస్తాం.
పెద్ద బతుకమ్మలు చేస్తాం.
ఉహు.
కానీ ఇక దుర్గామాతను పెడతారు కదా, డైలీ మేము ఆడడానికే పోతాం.
ఆడనికి పోతాం.
ఉమ్.
బతుకమ్మ ఆడని.
ఆ, ఆడడానికే దసరా అయిన తెల్లారి దుర్గామాతను తీస్తారు.
దసరా రోజు అయిన తెల్లారి తీస్తారు దుర్గామాతను. పెద్ద పెద్ద అందరూ మగ పిల్లలు, ఆడపిల్లలు ఎంజాయ్ గా చేస్తారు.
ఆ రోజు కూడా ఫుల్ ఆడతాం ఇక, పొద్దుస్నానం ఇక. మొత్తం ఊరు మొత్తం ఇక.
ఊరు ఆడపిల్లలు, కోడళ్ళు అందరు ఎంజాయ్
అందరు వచ్చేస్తారు కదా పండుగలకి.
అవును.
అందరం కలిసి
పొద్దున లేచి అంత పని చేసుకొని ఆ మూడే రోజులు.
మామూలుగా అయితే పెట్టేది మూడు రోజులే బతుకమ్మలను పెట్టేది. ఫస్ట్
పెద్దరమాస
పెద్ద రమాస రోజు.
ఆ.
దసరా త్రీ డేస్ ఉందనంగా పెద్దల బతుకమ్మ.
పెద్దల
ఉమ్. అంతే, రెండే. ఉమ్.
ఓకే.